ప్రస్తుతం జిల్లాల విభజన తర్వాత ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను చూస్తే నిరుద్యోగులు వర్సెస్ ఉద్యోగులుగా మారినట్టు అనిపిస్తుంది. ప్రధానంగా నిరుద్యోగులకు న్యాయం చేసే ప్రక్రియలో భాగంగా కొంత ఉద్యోగులకు స్థానికత ఆధారంగా కాకుండా సీనియారిటీ స్థానికత ఆధారంగా ఉద్యోగులను బదిలీ చేసే ప్రక్రియలో భాగంగా చాలా వరకు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కొంత ఇబ్బందులకు గురయ్యేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ప్రధానంగా ఈ డెసిషన్ అనేది నిరుద్యోగులకు అందరికి కూడా, అంటే ఉన్నటువంటి ఉమ్మడి 10 జిల్లాలను 33 జిల్లాలుగా విభజన చేసిన తర్వాత స్థానికత ఆధారంగా సీనియారిటీకి ప్రియారిటీ ఇస్తూ ఉద్యోగ బదిలీలు జరగడంతో ఇక్కడ ఉన్నటువంటి కొంత ఉద్యోగులకు ఇబ్బంది అయినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలలో నిరుద్యోగులు అందరికి కూడా సమానమైనటువంటి ప్రతిఫలాలు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఒక ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి ఈ స్థానికత ఆధారంగా తీసుకున్నప్పటికి కూడా సీనియారిటీ ప్రకారం కొంతమందిని ఇక్కడ ఈ జిల్లాకు పరిమితం చేసి మరికొంతమందిని మిగతా జిల్లాలకు పరిమితం చేసే అవకాశం ఉంది. ఓవరాల్గా ఉన్నటువంటి ఉద్యోగులను సమాన ధమాషా పద్ధతులు, అంటే అన్ని జిల్లాలకు సమానంగా కేటాయింపు చేసే అవకాశం ఉంటుంది సీనియారిటీ ఆధారంగా. దీని కారణంగా ఇప్పుడు ప్రస్తుతం రాబోయేటటువంటి నోటిఫికేషన్లలో అందరికి కూడా సమాన ఖాళీలు, అన్ని ప్రాంతాలకు, అన్ని జిల్లాలకు, కొత్త జిల్లాలకు సమాన అవకాశాలు, సమాన వేకెన్సీస్ దొరికే అవకాశం ఉంటుంది. ఇదే సూత్రం జిల్లా కేడర్లో ఉన్నటువంటి ఉద్యోగాలకు, ఇదే సూత్రం జోనల్ కేడర్లో ఉన్నటువంటి ఉద్యోగాలకు, ఇదే సూత్రం మల్టీ జోనల్ కేడర్లో ఉన్నటువంటి ఉద్యోగులకు సమాన ఖాళీలు కనిపించే అవకాశం ఉంది. ఇది ప్రధానంగా కనిపిస్తున్నటువంటి విషయం. సో అంతిమంగా అందరికి కూడా అన్ని ప్రాంతాల వారికి సమాన వేకెన్సీస్ మాత్రం కనిపించే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులందరికీ న్యాయం జరిగే అవకాశం అవుతుంది. ఈ ప్రక్రియలో కొంత ఉద్యోగులు ఇబ్బంది పడే అవకాశం ఉందనేది వాస్తవ విషయం. Thank you so much. మరొక మంచి వీడియోలో కలిసే ప్రయత్నం చేద్దాం.
ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతో పాటుగా group 1, group 2, group 3, group 4 sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.